కంపెనీ వరకు విజయవాడ.
హ్మ్. హ్మ్.
సిరీస్ కంపెనీ అక్కడి నుంచి అదంతా దానికే వెళ్తది. కానూరు అవన్నీ కూడా కృష్ణా జిల్లా అంటే అప్పుడు టోటల్ కృష్ణా జిల్లాగానే ఉంది కాబట్టి ఓకే.
హ్మ్. హ్మ్.
కానీ పార్లమెంట్ నియోజకవర్గం పరంగా అప్పట్లో డిఫరెంట్ కదా, అది మారుతుంది కాబట్టి కొన్ని ఇష్యూస్ ఉంటాయి.
అవునవును. హ్మ్. అవును. అంతే. అవును. హ్మ్.
దాంట్లో కొంతమంది అబ్జెక్ట్ చేసి ఏమన్నా మచిలీపట్నం, పెనమలూరుకి మచిలీపట్నానికి 70 కిలోమీటర్ల దూరం, 70-80 కిలోమీటర్లు ఉంటుంది.
అవును.
అదే విజయవాడ అంటే కనుక పక్కనే కదా కృష్ణా జిల్లా అంటే, ఇదే ఎన్టీఆర్ జిల్లా అంటే అంటారు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
అవి నడిచిపోతుంటాయి అట్లాగే.
హ్మ్. అవును. హ్మ్. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మండపేట నియోజకవర్గం ఉందండి. ఇప్పటి నుంచి తూర్పుగోదావరి జిల్లా. అది మొన్న ఏమైంది, కోనసీమ జిల్లాలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకొచ్చారు. పైగా అది తెలుగుదేశం పార్టీకి పట్టున్న నియోజకవర్గం, ఎప్పటి నుంచో హ్యాట్రిక్ కొడుతూ వస్తున్నాడు అక్కడ ఆయన ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే. అది సర్దుబాటు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ ప్రయోజనం ఆశిస్తున్నారా అనేది నేను అడిగే పాయింట్ ఎక్కడైనా.
అంతే కదా, అదే కదా. ఇప్పుడు వాళ్ళకి టీడీపీ వాళ్ళకి ఏదైనా గట్టిగా అవసరమైన పని చేసి పెట్టారు.
ఉమ్, ఉమ్,
అంతకు మించి రాష్ట్ర ప్రజలకు ప్రత్యేక ప్రయోజనం ఏం లేదు ఈ పునర్వ్యవస్థీకరణతో.
ఉమ్. అంతే కదా, కొంచెం కొన్ని సరిహద్దులు మారితే మహా అయితే జిల్లాల పేర్లు మారుతాయి అంతే, దానివల్ల ఏముండదు.
అంతే.
రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి ఇక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతానికైతే.